ఉల్లిపాయ ఎల్లుల్లి కారము కడుపు నిండా తినొచ్చు కదా దీని. ఇప్పుడు
అసలు కలుపుతుంటేనే మామూలుగా లేదు అత్తమ్మ ఇది.
ఉల్లిగడ్డ ఊక కూరలు చేసే కానప్పుడు ఇట్లా చేసుకొని తిన్నామంటే కాసేపట్ల కడుపు నిండా కమ్మ తినొచ్చు.
ఆ!
మన ఇంట్లో ఏం లేని సమయం వల్ల ఒక రెండే ఉల్లిగడ్డలు ఉన్నాయనుకో, ఆ రెండు ఉల్లిగడ్డలతోటి కమ్మటి కూర చేసి చూపిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మట్టి కళాయి పెట్టుకున్నా, ఇప్పుడు నూనె పోసుకుంటున్నా. ఒక రెండు చెంచాల నూనె. ఇంకో నూనె మంచిగా వేడైనాక ఒక రెండు ఒట్టిమిర్చి దించేసుకోవాలి. ఇంకో అన్ని కలుపుకున్న తాలింపు గింజలు ఒక చెంచాడు అన్ని, ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా తాలింపు పండుగ కావాలి. ఇగో తాలింపు పండుగ అయింది. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ ఉల్లిగడ్డలు ఉంటాయి. ఇవి ఇట్లా నిలువుగా కోసుకోవాలి. మీ ఇష్టం, సన్నగా అయితే సన్నగానే కోసుకోరు, నిలువ అయితే నిలువే కోసుకోరు. నేనైతే నిలువు కోసిన. మంచిగా మగ్గుతాయి. ఒక హాఫ్ చెంచా ఉప్పు. తొందరలో మెత్తబడుతుంది ఉల్లిగడ్డ, మంచిగా ఏగుద్ది ఉప్పు వేసుకుంటే. సరస్వతి, ఇప్పుడు ఉల్లిగడ్డని మంచిగా మగ్గాలంటే మూత వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మూత వేసుకొని ఇప్పుడు ఇది మగ్గే వరకే వెల్లుల్లి కారం దంచుకొద్దాం, మంచిగా ఉంటుంది.
హ్మ్. సరే అత్తమ్మ దంచుదాం దా.
రోటి కాడికి పోదాంపా.
హ్మ్. దా.
ఇంకో రోటి కాడికి వచ్చిన సరస్వతి, ఇప్పుడు వెల్లుల్లి కారం దంచుకోవాలి కదా.
హ్మ్.
ఫస్ట్ కారం పోసుకోవాలి. ఒక చెంచా కారము, ఒక మూడు ముక్కల కొబ్బరి ముక్కలు చిన్న చిన్నవి, అంటే ఉల్లిగడ్డల బట్టి తీసుకోరు ముక్కలు కూడా. ఇంకా దంచు. మరి ఉల్లిగడ్డలు అనుకో ఒక చిప్పే వేసుకోవచ్చు, కొబ్బరి చిప్ప. ఇంకా సరస్వతి, ఇంకో ఇట్లా మంచిగా కొబ్బరి పొడి దంచుకున్నాక కారం కొబ్బరి పొడి, ఒక గడ్డ ఎల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక చిన్న చెంచాడంతా జీలకర్ర,
ఇది కూడా కచ్చపచ్చగా దంచు అత్తమ్మ.
కచ్చపచ్చగని. సరస్వతి, ఈ కూర అందరికీ తెలిసే ఉండొచ్చు, ఎవరికో ఒకరికి తెలవకపోవచ్చు.
హ్మ్. హ్మ్. నాకైతే తెలవదు అత్తమ్మ. హ్మ్.
చెప్పలేము, అది తెలిసి ఉండొచ్చు తెలవకపోవచ్చు.
అవును. నిజమే.
కానీ నేను తెలవని వాళ్ళకేం తెలవాలని చేస్తున్నా, తెలిసిన వాళ్ళేం వండుకొని తినొచ్చు. ఇంకో ఇట్లా మంచిగా కచ్చపిచ్చ దంచుకోవాలి. ఇగో ఇట్లా దంచుకోవాలి. ఇట్లా దంచుకుంటే కూరలో తింటుంటే ఆ కొబ్బరి ముక్కలు అవి తగులుతుంటాయి, కమ్మగా ఉంటుంది కూర కూడా. నెరి మెత్తగా నూరేసుకున్నా ఏం బాగుండదు. ఇప్పుడు వెల్లుల్లి కారం నూరుకొచ్చుకున్నాం కదా, మూత తీసి చూద్దాం ఉల్లిగడ్డ మగ్గిందేమో.
హ్మ్.
వెల్లుల్లి కారం నూరుకొని వచ్చేసరికి మంచిగా ఎర్రగా మగ్గినాయి. ఇంకో ఇటు సన్న మంట మీద పండ్లు మంచిగా మగ్గినాయి. ఇప్పుడు మనం ఇలా పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ చెంచా పసుపు. పసుపు కూడా ఇట్లా పచ్చివాసన పోయేటట్టు కొద్దిసేపు అట్లా మగ్గించుకోవాలి. ఇగో ఇట్లా మంచిగా మగ్గాలి సరస్వతి.
హ్మ్.
ఇప్పుడు మూత వేసుకొని మగ్గిస్తేనేమో ఉడికినట్టు అయ్యి ఎర్రగా అవుతుంది, నీరు నీరే ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మూత తీసినాక మగ్గినదేమో ఎర్రగా అయ్యి ఒట్టిగా అవుతుంది, ఫ్రై లాగా అవుతుంది.
అవును. ఫ్రై లాగైతే బాగా. అవును.
కాబట్టి ఇప్పుడు ఇది మూత వేసి మనం ఉడికించుకున్నాం కాబట్టి మంచిగా ఉడికింది ఇది.
హ్మ్.
కొద్దిసేపు మూత తీసి పసుపు వేసుకొని కొద్దిసేపు వేపుకున్నాం అనుకో ఇంకా కొంచెం గుంజుద్ది, గుంజి దగ్గరకు అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఒట్టి కొబ్బరి వేసి ఎల్లుల్లి కారం వేసి దంచుకొని వచ్చినా కదా, దాని ప్లేస్లో ఇంత పచ్చి కొబ్బరి అయినా వేసుకొని దంచుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
పచ్చి కొబ్బరి ఒక చెప్పసాంతి వేసుకున్నా నీకు ఆ తురిమి కూడా వేసుకోవచ్చు.
అవును. తురిమి తు తురిమి కూడా ఏసుకోవచ్చు బావుంటది. అవును.
ఇప్పుడు మంచిగా ఈతకాయల సీజను, తాటికాయల సీజను, తాటి ముంజలు వేసి కూడా వండుకోవచ్చు.
ఆ! అవునత్తమ్మ తాటి ముంజలొస్తాయి అసలకిప్పుడు.
ఇలా సూపర్ ఉంటుంది.
అవునా?
తాటి లేత లేత బుగ్గలు బుగ్గలు ఉంటాయి చూడు, అవి పై తొక్కు తీసేసి ఆ బుగ్గలు అల్లేసుకొని వండుకో, అసలు అదొక రుచి.
నేను ఇంతవరకు ఎప్పుడు ఆ! హ్మ్. ఆ! అంతేనా? ఆ!
కళ్ళు ముందు అది ఆగినంత రుచి ఉంటుంది, అంత బాగుంటుంది.
నేనెప్పుడు తినలేదు. నేను ఫస్ట్ టైం నువ్వు వండితే కళ్ళు చికెన్ తిన్నా ఒకసారి. మళ్ళీ ఎప్పుడు నే తాటి ముంజలు తింటే ఈతకాయలు తిన్నా గాని తాటి ముంజల కూర అయితే తినలే అత్తమ్మ.
ఇప్పుడు ఈతకాయ తాటి ముంజలు వేసి వండి చూడు ఒకసారి, నీకు వండి పెడతా ఒకసారి, అంత బాగుంటుంది.
ఎట్లా? ఆ! ఆ! అసలు ఈతకాయలు కూడా మస్తు తియ్యగా భలే ఉన్నాయి. ఉదయం ఇన్ని తిన్నా నేనైతే. ఈడనే చెట్టుకి ఇగో వెనక చెట్లు అన్ని చెట్లే.
ఇగో ఇవన్నీ చెట్లే, గొలలు గొలలే ఉన్నాయి, అవి కూడా తెంచుకొచ్చి చూపిస్తా, చూపిస్తా.
పోయి అన్నీ తెంచుకొచ్చినాం. సాయంత్రం చూపి అత్తమ్మ అయితే మంచిగా.
ఈ కూర అయితే వండరాని వాళ్ళు కూడా వండుకోవచ్చు.
అవును.
అసలు నేనైతే చిన్నపిల్ల కాంచి వంతుని ఉల్లిగడ్డ టమాటా, ఉల్లిగడ్డ టమాటా, ఉల్లిగడ్డ పచ్చని పప్పు, మరి ఉల్లిగడ్డ ఒట్టి చేపలు, ఉల్లిగడ్డ అన్నీగా రకరకాలుగా వండుతున్నాం.
ఆ! హ్మ్. ఒక ఉల్లిగడ్డ తెచ్చుకుంటే చాలు.
ఇప్పటోళ్ళు అయితే ఇప్పటోళ్ళు మొగడు వచ్చినాక మొగడే వండి పెడితే బాగుండు అన్నట్టుంది.
అవును.
మీ
అసలు అవును, మీరప్పుడు ఉల్లిగడ్డలు ఎందుకు ఎక్కువ ఉండదు అంటే పాతినకి మీరు సామాన్ వేసి ఉల్లిగడ్డలు ఇచ్చారు గుర్తుందా అత్తమ్మ?
అవును,
అప్పుడు నిజంగా ఉల్లిగడ్డలు కొనకరాకపోయేది. పాతిన వాళ్ళు వస్తే సామాన్ వేసి ఉల్లిగడ్డలు తీసి ఎప్పుడు కూర లేకపోయినా ఇంకా ఉల్లిగడ్డ ఒకటే ఉండదు కాబట్టి ఇంకా ఉల్లిగడ్డ పచ్చడి ఎన్ని రకాలు చేసింది అత్తమ్మ ఉల్లిగడ్డ పచ్చళ్ళ.
ఖరాబ్ అవుతాయి, పాసిపోతాయి, మెత్తగైపోతాయి, కూరగాయలు ఎందుకు కొనుక్కరావాలి, ఇవి ఉన్నాయి కదా అని ఆ ఉల్లిగడ్డతో రకరకాలు చేసేది.
ఆ! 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 ఆ!
పచ్చని పప్పు అని ఒకనాడు అదే ముందు చెప్పిన చేసేది.
అప్పుడంతా పొదుపు చేసుకుంటూ ఉండేది. అవును. నిజంగా.
ఒక్క ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉంటే చాలు, చింతపండు
అంతే. ఆ! ఇగ ఎన్నో రకాలు చేయొచ్చు.
చేయొచ్చు.
ఇంక ఒక పప్పు కందిపప్పు పండించుకుంది ఉంటది. ఆ బొబ్బరి పప్పు కంది పండించుకుంది ఉంటది.
ఇంట్లోనే ఉంటుంది,
ఓ రోజు ఉల్లిగడ్డ పచ్చడి, కంది పచ్చడి, ఉలవ చారులు చేస్తారు.
పెసరపప్పు ఉంటుంది.
మళ్ళీ కంది చారులు, కట్టులు, ఉట్టలు ఓయమ్మ!
బుడ్డ శనగలు ఉలువలు గుగ్గీలు వండుకుంటే గుగ్గీలు తింటాం, చారు తాగుతాం, పచ్చడి నూరుకుంటాం ఆనాడు, ఎన్నో రకరకాలుగా అసలు.
అవును. హ్మ్. అవును. అంతే. హ్మ్.
కానీ ఆ కూరలే రుచి.
అప్పట్లో కానీ ఎక్కువ మీరప్పుడు కూరగాయలు కొనుక్కోకపోయేది కదా అత్తమ్మ.
కొనపోయేది, శాలలోనే వెళ్ళేది మాకు ఎక్కువ.
అసలు చాలా తక్కువ. ఆ వాటితోటే రోజులు గడిపేది.
పొలాలు వచ్చినాక కూరగాయలు కొనటం మొదలుపెట్టినాం.
హ్మ్.
మెట్ట చేలు, పత్తి చేలు, సద్ద చేలు, జొన్న చేలు బండి రోజులు కూరగాయ కొనేది తెలియదు.
హ్మ్.
గోంగూర శాలనే, దోసకాయ శాలనే, గోకరకాయలు ఒక సాలు పెట్టేది, బెండకాయ ఒక సాలు పెట్టేది.
హ్మ్.
వాటితో పాటు శాలలో పోయినప్పుడు అవి తెంపుకొని వచ్చేది.
హ్మ్.
అట్లా ఇక పొలం అయింది కదా, ఇక నీళ్ళు ఉంటున్నాయి కాబట్టి పొలం వల్ల దెబ్బ దెబ్బ ట్రాక్టర్తో దమ్ చేసుకోవటం, పొలం నాటేసుకోవటం, ఏరే పండ్లకు పోవటం, కూరగాయలు కొనుక్కొచ్చుకోవటం.
అవును. హ్మ్. ఆ!
ఇంకా అప్పుడప్పుడు మెట్టశాలలో బండి వాళ్ళ కాడ కందులు అవి కొనుక్కొని ఒకసారి ఎంచుకొని దాచిపెట్టుకొని ఇక తినటం.
హ్మ్.
ఎండాకాలం వచ్చిందంటే ఉల్లిగడ్డలు పాతి నూకేసుకున్నాయో ఇంట్లో కొనుక్కొని ఒకసారి పోసుకోవటము.
అవును. అవును. ఆవిడ పాత రోజులే వేరు. పాతినమోళ్ళేమో ఉల్లిగడ్డలు ఇచ్చేది, చక్కెర ఇచ్చేది కదా!
మరే
మళ్ళీ రేషన్ మీద పోయి బియ్యము, చ- చక్కెర, నెక్స్ట్ గ్యాస్ నూనె తీసుకొచ్చేది అప్పుడు. పొయ్యి మంట పెడతానికి.
గ్యాస్ నూనె తెచ్చేది.
ఇప్పుడు వస్తలేదు కిరోసిన్‌ది అది.
మరి ఇప్పుడు లేదు, ఇస్తలేరు.
అది నాకు గుర్తుంది. నేను దీపం పెట్టినా కూడా సీసాలలో, మీ అందరికి గుర్తుందో లేదో, గుర్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. సీసాల దీపం ఒత్తి పెట్టి లాందారి అంటారా?
లాందారి, లాందారి అనేది పెద్ద లాందారి, ఇంత లావు అద్దము, కింద దీపము, దానికి ఇట్లా మూత ఉండేది, అలా నూనె పోసి మళ్ళీ అద్దం ఎట్లా ముగ్గేసి తేటగా తుడిచేది, తెల్లగా ముగ్గేసి తుడిచి మళ్ళీ కాటన్ గుడ్డేసి తుడిస్తే తెల్ల ట్యూబ్ లైట్ వెలిగినట్టు వెలిగేది అది.
ఆ! హ్మ్. అవును. మూత పైకి పెట్టేది. అవును. <chuckles> అవును.
యానైనా తగిలించుకునేది సూర్లల్లో, యానైనా పెట్టుకునేది దాని కొండి.
నేను కూడా పెట్టినప్పుడు ఆహ్, పెట్టిన అత్తమ్మ నాకు గుర్తుందది.
చిన్న లాందారీలు తెచ్చుకునేది.
అసలు నాకు ఊహ నేను టెన్త్ వరకు కూడా అప్పుడు గ్యాస్ నూనె వచ్చేది. కానీ ఇప్పుడు వస్తలేదు ఎందుకో మరిగ.
వస్తలేదంటే ఏం పొయ్యిలే మండిస్తురు కదా, ఏముంది అన్ని గ్యాస్లే కదా అని మోడీ వచ్చినాక బంద్ చేసిండు.
అందరికి అవును. ఆ! <chuckles> <laughs> సరే అత్తమ్మ, ఇవి చూపి చాలా మగ్గిపోయినాయి ఇంకా.
మంచి దగ్గరికి అయింది.
ఉమ్.
ఇగో ఇందాక నూరుకున్న మన వెల్లుల్లి కారం ఇప్పుడు వేసుకోవాలి. ఉల్లిగడ్డల్లా వేసుకొని మంచిగా అది కూడా కల కలుపుకోవాలి. ముక్కకు మంచిగా పట్టేటట్టు ఎంపుకోవాలి కలుపుకుంటా. ఉప్పు కూడా నేను ఇందాకనే వేసిన, కొంచెం సరి చూసుకొని మీరు వేసుకోండి. కొంచెం తక్కువ అనిపించి నేను వేస్తున్నాను ఇంత. ఇప్పుడు ఉల్లిగడ్డని మనం ఎన్నో రకాలుగా మగ్గించుకోవచ్చు. చూడు ఎంత బాగా దగ్గరికి ఉడికింది.
ఉమ్.
ఉడికినాక నేను మూత తీసి కలబెట్టుకుంటా కలబెట్టుకుంటా వచ్చేసరికి మంచిగా దగ్గరకు అయింది. ఒక్కరు తినే అంతే అయింది.
ఉమ్.
అట్లా ఆడంగిడంగా ఉడకంగానే వేస్తే ఇద్దరు ముగ్గురు అయినా తినొచ్చు, కానీ అంత రుచి ఉండదు ఇంత రుచి.
వాటర్ పోసి కూడా వండుకోవచ్చు కదా అత్తమ్మ?
వాటర్ కూడా పోసుకోవచ్చు. వాటర్ పోసుకొని మంచిగా ఉడికినాక అలా గుడ్డు కొట్టుకోవాలి, అప్పుడు అదొక రుచి.
ఉమ్.
సరస్వతి మంచిగా సింపుల్గా వండుకున్న ఉల్లిగడ్డ కారం తిని చూడిగా, వెల్లుల్లి కారం
ఉమ్. ఆ, velluli karam అసలు బాగుంది అత్తమ్మ. ఉల్లిపాయ పచ్చడి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఉల్లిపాయతో కూర చేసినావు, ఉల్లిపాయ velluli karam.
కలుపుకొని తిని కడుపు నిండా. చికెన్ మటన్ తిన్నా కడుపు నిండదు.
అవును, దీంతో తింటే నిండుతుంది. దీంతో ఒక ముద్ద తిని ఒక అప్పడం పెట్టుకొని పెరిగేసుకుని తింటే ఇంకా హాయిగా ఉంటుంది.
ఉల్లిపాయ వెల్లుల్లి కారము కడుపు నిండా తినొచ్చు కదా దీని ఇప్పుడు.
అసలు కలుపుతుంటేనే మామూలుగా లేదు అత్తమ్మ ఇది. ఉల్లిపాయలు అసలు ఎక్కువ ఫ్రై అయినప్పుడు కాకుండా ఇట్లా ఉడికినట్టు బాగుంటాయి, భలే టేస్ట్ ఉంటుంది ఇట్లా ఉంటాయి ఇది.
ఏంపిందేమో ఇట్లా అన్నం కలవదు, ఇట్లా ఉడికిచ్చిందేమో మంచిగా అన్నం కలుస్తుంది.
చూడండి ఎంత బాగా కలిసింది, ఎంత బాగుందో. అత్తమ్మ ఇదిగో మంచిగా ఉల్లిపాయ velluli karam చేసిన, తిని టేస్ట్ ఎట్లుందో చెప్పు.
వాయమ్మో, నేనే కష్టపడి చేస్తే అవే నేనే చేసిన టేస్ట్ చెప్పు అంటుంది. కానీ ఎండాకాలం ఉల్లిగడ్డ సలవ సరస్వతి, ఉల్లిగడ్డ ఊక కూరలు చేసే కానప్పుడు ఇట్లా చేసుకొని తిన్నామంటే కాసేపట్ల కడుపు నిండా కమ్మ తినొచ్చు.
ఉమ్. ఆ.
నువ్వే చేసిన నువ్వే చేసినవులే సరస్వతి, ఊహించుకొని తింటున్నా, ఏమో రుచి ఉంది,
మామూలుగా నేను చేయలే కానీ అత్తమ్మ, నువ్వు చేసినావు కానీ అసలు ఎంత బాగుందంటే చాలా సింపుల్గా ఉంది.
వస్తుంది.
రెండు ఉల్లిగడ్డలు రెండు ఎల్లిపాయలు ఉంటే ఎంత కమ్మటి కూర, కడుపు నిండా తృప్తిగా భోజనం చేయొచ్చు.
తాలింపు గింజలు తగులుతున్నాయి,
అసలు ఆ పూటకి మంచిగా పక్కకు ఉల్లిగడ్డలు పెట్టుకోండి, ఒక అప్పడం పెట్టుకోరు, ఆమ్లెట్ పెట్టుకోరు. అసలు ఎంత బాగుందంటే వేరే కర్రీస్తో అవసరం లేదు, వేరే వాటితో అవసరం లేదు. ఒక ముద్ద తిని పెరుగు వేసుకుని తిన్నారంటే కడుపు నిండా తినొచ్చు. ఇంకా
అసలు ఉల్లిగడ్డలు తగులుతున్నాయి తింటుంటే, తాలింపు గింజలు తగులుతున్నాయి, ఆ కొబ్బరి ముక్కలు సన్నవి తగులుతున్నాయి.
అసలు ఎంత బాగుంది. ఆ,
అసలు మస్తు టేస్ట్ ఉంది. అసలు ఒక్కసారి వండి చూసుకోండి, ఒక్కటేసారి తిని కడుపు నిండా దీన్ని కామెంట్ పెట్టండి, బా అంత బాగుంది మీకు.
అంతే. ఒకసారి తిన్నారంటే మీరే ఇంకోసారి చేస్తారు, అంతే. ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోద్ది కాబట్టి కడుపు నిండా తినొచ్చు. తిని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye.